Hi friends, how are you? Welcome to Target Groups one two three. So ఈరోజు మనం ఒక జాబ్ నోటిఫికేషన్ గురించి మాట్లాడబోతాం. అదేంటంటే ఇంటెలిజెన్స్ బ్యూరోలో జాబ్స్ పడ్డాయి అనమాట. సో ఈ జాబ్స్ పడి కూడా ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఇంతకుముందు నేను త్రీ ఫోర్ డేస్ ఏమో ఒక వన్ వీక్ అవుతుంది అనుకుంటాను. సో నేను రికార్డ్ చేశాను, నా మైక్ పనిచేయలేదు. సో అప్పుడు అందుకోసం నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు నా మైక్ పనిచేస్తుంది, ఇంకా లేట్ ఎందుకు లేని తొందరగా నేను స్టార్ట్ చేశాను. సో ఏంటంటే ఈరోజు మనం అనుకుందాము, ఈరోజు ఇంటెలిజెన్స్ బ్యూరోలో assistant central intelligence officer grade two executive examination twenty twenty jobs పడ్డాయన్నమాట. So దీనికి సంబంధించి మనము దీంట్లో ఏమేమి జాబ్స్ ఉన్నాయని చూసుకుందాము. దీంట్లో మనం general central services group C non gazetted non మినిస్ట్రియల్లో jobs పడ్డాయన్నమాట. So చూసుకుంటే దీంట్లో మనకు నంబర్ ఆఫ్ వేకెన్సీస్ తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి దేంట్లో అన్రిజర్వ్లో. అండ్ ఈడబ్ల్యూఎస్ నూట పదమూడు ఉన్నాయి, ఓబీసీలో నాలుగు వందల పదిహేడు ఉన్నాయి, ఎస్సీలో మూడు వందల అరవై ఉన్నాయి, ఎస్టీలో నూట ఇరవై ఒకటి ఉన్నాయి. మొత్తం టోటల్ మీద రెండు వేల పోస్టులు ఉన్నాయి. సో చాలా గ్రేట్ మనకి ఇన్ని పోస్టులు వస్తున్నాయంటే. సో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి, మీరు చదవడానికి ప్రయత్నించండి. కొట్టకపోయినా జాబు రాలేదని నిరుత్సాహపడడం, ఎన్నో రాసాను ఎందుకు వస్తాలే అనుకోవద్దు. సో రాసే రాసే కొద్దీ ఎక్స్పీరియన్స్ వస్తే, ఎక్స్పీరియన్స్ వచ్చే వచ్చే కొద్దీ ఏది చేయాలో ఏది చేయకూడదో మనకు తెలుస్తుంటుంది అనమాట. సో వీళ్ళు చెప్పేది మనం ఇంకా నోటిఫికేషన్ వెళ్ళిపోతే దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ మనం ఒకసారి చూసుకుంటే graduation or equivalent from recognised university అన్నారు. సో డిగ్రీ కానీ బీటెక్ కానీ, సో గ్రాడ్యుయేషన్తో ఈక్వల్ ఉన్న జాబ్ ఏదైనా క్వాలిఫికేషన్ ఉన్నా సరే ఈ జాబ్కి వాళ్ళందరూ క్వాలిఫై అనమాట. సో దీంతో పాటు వాళ్ళ వాళ్ళు ఏమంటున్నారంటే నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్, కంప్యూటర్ యొక్క నాలెడ్జ్ ఉండాలి అంటున్నారు. సో దీంతో పాటు మన ఏజ్ రిలాక్సేషన్ మనం చూసుకుంటే eighteen to twenty seven age ఎవరెవరికి ఉందో వాళ్ళందరూ ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ upper age limit five years ఉందన్నమాట. ఎవరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి upper age limit five years ఉందన్నమాట. And by three years O B C candidate, O B C క్యాండిడేట్కి three years ఉందన్నమాట. సో ఆ విధంగా అప్పర్ క్యాండిడేట్స్ ఎవరు ఎవరికైతే అప్పర్ ఏజ్ లిమిట్ కావాలో, ఎవరైతే రిలాక్స్ రిలాక్సేషన్ ఏజ్ లిమిట్ కావాలనుకుంటున్నారో వాళ్ళంతా ఇక్కడ కింద బాక్సెస్ ఇచ్చారనమాట. సో మీరు చూసుకోవచ్చు, అదే upper age limit relaxable for departmental candidates up to forty years of age who have rendered three years of regular and continuous service. ఎవరైతే త్రీ ఇయర్స్ కంటిన్యూస్ సర్వీస్ చేసింటారో వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ దాకా ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట. సో ఆ విధంగా ఈ రెండు కూడా మీకు ఎవరన్నా కావాల్సి ఉంటే చూసుకోండి. అండ్ then నేను దీనికి సంబంధించి పీడిఎఫ్ కూడా అండ్ నేను వెబ్సైట్లో ఆల్రెడీ నేను పెట్టేశాను. వెబ్సైట్లో మన వెబ్సైట్లో మీరు వెళ్ళారంటే, ఇది మన వెబ్సైట్లో మీరు వెళ్ళారంటే ఇది మన website target groups one two three one two three dot blogspot dot com. దీంట్లో వెళ్ళిన వెంటనే మనం డైలీ అప్డేట్స్ వెళ్ళాలి. సో జాబ్ నోటిఫికేషన్లో వెళ్ళారంటే మీ ఇక్కడ ACIO IB Notification అని ఉందన్నమాట. సో దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసినట్టు ఇలా ఓపెన్ అవుతుంది. సో డీటెయిల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి, నేను చెప్పేది చెప్పబోయేది అన్నీ ఇక్కడే ఉంటాయి. సో అలా కిందికి వచ్చేసారంటే, లాస్ట్కి వచ్చేసారంటే మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చారనమాట. So to know more of more notification, ఈ నోటిఫికేషన్ ఇంకా మీరు చదవాలనుకుంటారంటే ఇక్కడ పీడిఎఫ్ కూడా క్లిక్ చేశారంటే మీకు పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది.
సో దీన్ని డ్రైవ్ లింక్ ద్వారా చేశాను అనమాట. సో మీరు ఇక్కడ డౌన్లోడ్ లింక్ ఉంది కదా, ఆ డౌన్లోడ్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఇంకా మీరు చదువుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనం అప్లై ఫర్ అప్లైకి అప్లై చేయడానికి ఆన్లైన్ లింక్ కూడా నేను ఇక్కడే ఇచ్చాను. సో డైరెక్ట్ మీకు అక్కడికి వెళ్ళిపోతాయి అప్లై చేసి ఉంటాయి. ఇవన్నీ ఇన్స్ట్రక్షన్ మొత్తం చదువుకొని మీరు అప్లై చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నోటిఫికేషన్ గురించి మాట్లాడదాం. ఇంకా ఏంటంటే మనం దీంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే మెయిన్గా may apply online through online ద్వారా మాత్రమే అప్లై చేయాలి. అది కూడా ఈ వెబ్సైట్ ద్వారానే, W dot M H A dot G O V dot in or W dot N C S dot G O V dot in ఈ వెబ్సైట్ ద్వారా మాత్రమే అప్లై చేయాలి. ఎందుకంటే ఫ్రాడ్స్ ఉంటారన్నమాట కొందరు. సో ఆ ఫ్రాడ్స్ నుంచి మనం బయటపడ్డ కోసం గవర్నమెంట్ వాళ్ళు ఈ వెబ్సైట్ మాత్రమే మీరు అప్లై చేసుకోండి అని చెప్పారన్నమాట. సో ఈ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ website అనమాట. సో మనం ఇంకా మనం చూసుకుంటే దీని ఒక ఫీజ్ రేం ఫీజు ఎంత ఉంది అన్ని చూసు చూసుకుందాం. నేను మనం సెంటర్స్ ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో మనకు గుంటూరు, కాకినాడ, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉన్నాయన్నమాట. ఇంకా మనం తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ ఈ మూడు ఉన్నాయన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. సో తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, సో ఈ మూడు ఉన్నాయన్నమాట. మీకు ఈ దగ్గర ఉంటే అది పెట్టుకోండి, నో ప్రాబ్లం. అండ్ ఇంకా మనం చూసుకుంటే ఈ ఎగ్జామినేషన్ ఎలా జరగబోతుంది, ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే దీని యొక్క మనకు tier one, tier two, tier three అని మూడు ఉంటాయి అన్నమాట. టైర్ వన్, టైర్ టూ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రిలిమ్స్ మెయిన్స్ అనుకోండి, tier one, tier two, stage one, stage two అనుకోండి. టైర్ త్రీ అంటే ఇంటర్వ్యూ అనమాట. సో దీనికి సంబంధించి టైర్ వన్లో మనకు వంద ఆబ్జెక్టివ్ క్వశ్చన్లు ఉంటాయి, వంద ఆబ్జెక్టివ్ క్వశ్చన్లు ఉంటాయి, divided into five parts. So ఆ వంద ఆబ్జెక్టివ్ క్వశ్చన్లకి ఐదు విధాలుగా దాన్ని విభజించారనమాట. అంటే twenty questions of each mark. So ప్రతి ఈ ఐదు కింద ఐదు ఉన్నా చూడండి, general awareness and quantitative aptitude, numerical, analytical or logical ability and reasoning, English language, service and general studies. So ఈ ఐదుటికి సంబంధించి ఒక్కొక్క దాని నుంచి ఇరవై ఇరవై ప్రశ్నలు వచ్చాయి. మొత్తం వంద ప్రశ్నలు వచ్చాయి, వంద మార్కులు, ఒక గంట టైం ఇస్తారు. సో వంద క్వశ్చన్లకి ఒక ఒక గంట అంటే వంద క్వశ్చన్లకి అరవై నిమిషాలు మాత్రమే టైం ఇస్తారు. సో నలభై అంటే నలభై నలభై క్వశ్చన్లకి టైం వాళ్ళు ఇవ్వరనమాట. సో మనం ఎంత బాగా ప్రిపేర్ అవ్వాలో మీరే చూసుకోండి. అండ్ దాని దీనికి నెగిటివ్ మార్క్ కూడా ఉందన్నమాట. So negative marking of one by fourth mark for the each wrong answer. So ఒకటి నాలుగు తప్పులు పోతే మనది ఒక కరెక్ట్ ఆన్సర్ తీసేస్తారనమాట. సో ఆ విధంగా అనమాట. సో మీరు ఎంత వచ్చో అంత మాత్రమే పెట్టండి, అప్పుడే మనం విజయం సాధించగలుగుతాం. అండ్ టైర్ టూ విషయానికి వచ్చే, స్టేజ్ టూ విషయానికి వచ్చే ఇక్కడ మనకు descriptive type of paper of fifty marks, essay essay fifteen fifty మార్క్స్కి ఉంటాయన్నమాట మొత్తము. అది ఎస్ఏ ఏమో థర్టీ మార్క్స్ ఉంటుంది, English comprehension and precise writing ఏమో ట్వంటీ మార్క్స్ ఉంటుంది. సో సో ఈ ఫిఫ్టీ మార్క్స్కి థర్టీ మార్క్స్కి ట్వంటీ మార్క్స్ డివైడ్ చేశారు. థర్టీ మార్క్స్ ఏమో ఎస్ఏకి, ట్వంటీ మార్క్స్ ఏమో precise English comprehensive and precise writing ఇచ్చారన్నమాట. దీనికి ఒక గంట టైం ఇస్తారు, దీనికి యాభై మార్కులు మొత్తం కలిపితే ఇవి ప్రిలిమ్స్ వంద మార్కులు, అదే టైర్ వన్ వంద మార్కులు, టైర్ టూ యాభై మార్కులు అండ్ టైర్ త్రీ ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. సో దీనికి వంద మార్కులు అనమాట టై ఇంటర్వ్యూకి. సో మనం చూసుకునే candidates appearing in interviews may be subject to the psychometric and aptitude test which will be a part of interview. So ఏం లేదు, కొన్ని లాజికల్ క్వశ్చన్స్ అడుగుతారు, ఆ క్వశ్చన్స్కి మన ఆన్సర్ సరిపోతుంది. సో దాని గురించి ఆలోచించకండి. ఫస్ట్ మీరు prelims, mains, tier one, tier two మీద ఫోకస్ చేయండి, బాగా చదవండి. అండ్ ఈ సెలక్షన్ ప్రాసెస్ గురించి ఇక్కడ ఇచ్చారనమాట. అదే టైర్ వన్లో మీకు నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, టైర్ టూలో మీకు ఈ డిస్క్రిప్టివ్ ఉంటుంది. సో ప్రాసెస్ ప్రాసెస్ ఇక్కడ ఇచ్చారనమాట. సో మీరు చదువుకోవచ్చు ఒకసారి. ఇంకా మనం చూసుకుంటే how to apply, అదే మన వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్ ద్వారా మాత్రమే అప్లై చేయాలన్నమాట. సో ఇంకా ఇది ఒక ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే డిసెంబర్ పంతొమ్మిది నుంచి జనవరి పంతొమ్మిది వరకు ఇది అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత దీన్ని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు, ఆ వెబ్సైట్ బంద్ అయిపోద్ది. సో ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ ఫోటో సైజ్ ఎలా అప్లై చేయాలా. సో స్టెప్ వన్లో ఏమో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. సో నేను కూడా దీన్ని అప్లై చేశాను. సో రిజిస్ట్రేషన్ చేసుకుని మీకు ఒక లాగిన్ ఐడి అంటే అప్లికేషన్ సీక్వెన్స్ నెంబర్ ఇస్తారు అండ్ పాస్వర్డ్ మీకు మెయిల్కి వస్తుంది అండ్ మొబైల్కి వస్తుంది. సో దాని ద్వారా మీరు స్టెప్ టూలో రిజిస్టర్ ఓపెన్ అదే రిజిస్టర్ చేసుకుని అది ఓపెన్ చేసుకుని అక్కడ మీరు ఫోటో సైజులు, సైన్ సైజ్, సైన్ యొక్క సైజులు ముందుగానే మీరు అన్నీ కరెక్ట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే చూసుకోండి thirty five into forty five mm height ఉండాలి. సో ఇది ఒక సంవత్సరం కన్నా ముందు ఫోటో అయితే ఉండకూడదు, దాని లోపలనే ఉండాలి. సో ఈ మధ్య కాలం ఉండాలంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ ఫోటో అయితే ఉండకూడదు, బ్లాక్ అండ్ వైట్ ఫోటో అయితే ఉండకూడదు అనమాట, కలర్ ఫోటో మాత్రమే ఉండాలి. సో బ్యాక్గ్రౌండ్లో మనకు లైట్ గ్రే వైట్ సజెషన్ చేస్తారు, నో ప్యాటర్న్స్, బ్యా బ్యాక్ సైడ్ స్టైల్గా ఉండాలని ప్యాటర్న్స్ అవన్నీ వేసుకోకూడదు అనమాట. సో ఏంటంటే అంటే మీకు ఫోటోలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మీ మీ ఫేస్ ఎక్కువ కనపడాలి. సో మనం ఏం చేస్తామంటే దూరంగా నిలబడి ఫో మనం చిన్నగా ఉంటాం, ఫోటో పెద్దగా ఉంటుంది. సో అలా చేయకూడదు అనమాట. సో ఇంకా చూసుకోండి దీని యొక్క ఫోటో యొక్క సైజు అంటే ఫోటో యొక్క సైజ్ ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండాలి. అది కూడా జేపీజీ are JPEG ఫార్మాట్లో మాత్రమే ఉండాలి. కొందరు ఏమైనా పీడిఎఫ్లో ఉంటే అవన్నీ తీసేసుకోండి, జేపీజీలో మాత్రమే పెట్టుకోండి. అండ్ సైన్ గురించి మనం మాట్లాడుకుంటే sign black pen, black ink పెన్తో మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. బ్లాక్ ఇంక్ పెన్తో మాత్రమే, బ్లూ కాదు, బ్లాక్ ఇంక్ పెన్ మాత్రమే. రేపు పొద్దున్న ఎగ్జామ్ హాల్లో వెళ్ళేటప్పుడు కూడా బ్లాక్ పెన్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి, మర్చిపోవద్దు. The signature must sign only by the applicant, not other person. So ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో అతను మాత్రమే సైన్ చేయాలంటున్నారు. సో ఇంకా మనం చూసుకుంటే స్కాన్ చేసేటప్పుడు పేపర్ మొత్తం స్కాన్ చేయకూడదు, ఎక్కడైతే సైన్ ఉందో అంత మాత్రమే స్కాన్ స్కాన్ చేయాలి. And fifty to hundred K B మధ్యలోనే ఉండాలి, అది కూడా జేపీజీ జేపీ జేపీజీ ఫార్మాట్లో ఉండాలి సైన్ కూడా. సో అదే అనమాట. సో ఇంకా మనం చూసుకుంటే ఫీజు గురించి చూసుకుంటే మనకు ఎస్బీఐ యొక్క మన ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మనం అప్లై చేసుకో డబ్బులు కట్టచ్చు. సో వంద రూపాయలు, కొందరికి వంద రూపాయల ఫీజు ఉంటుంది, కొందరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉందన్నమాట. సో ఎవరికి వంద రూపాయల ఫీజు, ఎవరికి ఎవరికి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ ఎంత ఉందో ఒకసారి మనం ఎవరికో చూద్దాము.
ఇక్కడ చూడండి, ఇక్కడ male candidates of general and E W S and O B C categories వీళ్ళందరికీ examination fee plus recruitment processing fee. Examination fee ఎంత హండ్రెడ్, రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఫైవ్ హండ్రెడ్. సో మొత్తం సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఎవరికి male candidates, general, E W S, O B C and all S C, S T, all female candidates and all ex service men recruitment processing fee only. Recruitment processing fee five hundred అనమాట. ఎస్సీ ఎస్టీకి, ఫీమేల్, ఎక్స్ సర్వీస్ అందరికీ five hundred fee and male O B C అందరికీ ఆరు వందల ఫీజు. సో ఈ ఫీజు స్ట్రక్చర్ మీరు గుర్తుపెట్టుకోండి. మోడ్ ఆఫ్ పేమెంట్ ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా చేసుకోండి, మీకు అన్ని అప్పటికప్పుడు అన్ని పనులన్నీ అయిపోతాయి అనమాట. సో మనం ఏం చెప్దాం, ఎలిజిబిలిటీ గురించి మాట్లాడాము, ఎగ్జామినేషన్ ఫీజు గురించి మాట్లాడాము, లాస్ట్ డేట్ గురించి మాట్లాడాము, ఎగ్జామినేషన్ సెంటర్ గురించి మాట్లాడాము, వేకెన్సీస్ గురించి మాట్లాడాము, ఎగ్జామ్స్ ప్యాటర్న్ గురించి కూడా మాట్లాడాము అండ్ సిలబస్ గురించి కూడా మాట్లాడాము. సో మనం అన్నీ మాట్లాడాలనుకుంటున్నాము. ఏదైనా డౌట్ ఉంటే మీకు comment ద్వారా తెలియజేయండి. అండ్ దీని గురించి మీరు ఆల్రెడీ మన వెబ్సైట్లో మొత్తం నేను పెట్టేశాను, మీరు ఆల్రెడీ తీసుకోవచ్చు. మన వెబ్సైట్ నుంచి మీరు వెళ్ళొచ్చు, మన మన వెబ్సైట్లో వచ్చి మీరు అన్నీ విజిట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అంటే నేను ప్రీవియస్ పేపర్స్ నేను త్వరలోనే మన వెబ్సైట్లో చేస్తూ అప్లోడ్ చేస్తుంటాను, మీరు అప్డేట్లో ఉండండి. మన వాట్స్ మన వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. సో మీకు కింద డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ అన్ని లింక్లు ఇస్తాను అనమాట. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చినా సరే ఇక్కడ for whats for our WhatsApp, Telegram, Facebook group links click here అని పెట్టాను. సో మీరు ఇక్కడ క్లిక్ చేశారంటే మా వాట్సాప్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ అని వచ్చేస్తాయి. యూట్యూబ్ ఛానల్ కానీ మా మన వాట్సాప్ గ్రూప్ నాలుగు కూడా నాలుగు కూడా లింక్స్ వస్తాయి, మన ఫేస్బుక్ గ్రూప్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో మీరు ఏదైనా సరే ఇక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. So thank you for watching this video and share this maximum people to.